Welcome to PVR News. చిన్న సన్న కారుల రైతులకు ఉపాధి హామీ పథకం ద్వారా 18 రకాల పండ్ల తోటల పెంపకానికి 100% సబ్సిడీ అందజేయనున్నట్లు పల్నాడు జిల్లా ప్లాంటేషన్ మేనేజర్ శిరీష తెలిపారు. మాచర్ల మండలంలోని తాళ్లపల్లి ఏకోనాంపేట గ్రామంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ, రైతన్నలకు అండగా ఉండేందుకు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులు ఉపయోగించుకోవాలని కోరారు. వాణిజ్య పంటల ద్వారానే రైతులకు ప్రయోజనం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో APO Naga Srinivas, JEE Gopi, technical assistant Venkaiah, Kishore పాల్గొన్నారు.
చిన్న సన్న కారుల రైతులకు ఉపాధి హామీ పథకం ద్వారా 18 రకాల పండ్ల తోటల పెంపకానికి 100% సబ్సిడీ అందజేయనున్నట్లు పల్నాడు జిల్లా ప్లాంటేషన్ మేనేజర్ శిరీష తెలిపారు. మాచర్ల మండలంలోని తాళ్లపల్లి ఎకోనంపేట గ్రామంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ, రైతన్నలకు అండగా ఉండేందుకు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులు ఉపయోగించుకోవాలని కోరారు. వాణిజ్య పంటల ద్వారానే రైతులకు ప్రయోజనం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో APO Naga Srinivas, JEE Gopi, technical assistant Venkaiah, Kishore పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.